బ్రిటిష్ దమనానికి ప్రతిస్పందనగా పుట్టిన జాతి నినాదం వందేమాతరమని ఎంపీడీఓ సంజీవరావు పేర్కొన్నారు. వందేమాతర గీతం 150 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పుల్లల చెరువులోని జిల్లా పరిషత్ పాఠశాల, ఎంఎన్ మరియు డీకే కేజీబీవీ పాఠశాలలో వందేమాతరం కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి MPDO Sanjeevarao, MEO Indira Prasad, AO Mariyadasu, APO Moshe ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంపీడీఓ సంజీవరావు మరియు వందేమాతర గీతం భారత ఆత్మను ప్రతిబింబించిన నినాదం. అమ్మ అన్న పిలుపులోని ఆప్యాయత, ప్రేమ, భక్తి కలగలిసిన ఈ గేయం కేవలం ఒక పాట కాదు, ఒక జాతిని మేల్కొల్పిన శక్తి అని అన్నారు. ఆధ్యాత్మికవేత్తలు దీన్ని ఋషివాక్కుగా, ఉద్యమకారులు పోరాట స్ఫూర్తి కేంద్రంగా పరిగణించారని తెలిపారు. వందేమాతరం విప్లవ సాహిత్యానికి మూలమని, బెంగాల్ విప్లవకారులు దీన్ని దేశమంతా వ్యాప్తి చేశారని విమర్శించారు. 1907లో రాజమహేంద్రవరంలో గాడిచర్ల హరిసర్వోత్తమరావు నేతృత్వంలో విద్యార్థులు వందేమాతరాన్ని ఊరేగింపుగా పాడిన ఘటనను గుర్తు చేస్తూ ఈ గేయం ప్రభావం భారత యువతలో తిరుగుబాటు స్ఫూర్తిని రగిలించిందని తెలిపారు. 1947లో పార్లమెంటులో ఓం ప్రకాష్ వందేమాతరాన్ని గాత్ర వాయిద్యంగా ఆలపించారని, ఇప్పటికీ దూరదర్శన్ సుప్రభాత గీతంగా వినిపిస్తుందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా బీబీసీ నిర్వహించిన పోల్లో వందేమాతరం రెండో స్థానంలో నిలిచిందని గుర్తు చేశారు. 1966లో ఇందిరాగాంధీ, 1906లో ఠాగూర్ గలంలో రికార్డైన ఒరిజినల్ కాపీని భారతానికి తెప్పించారని వివరించారు. అసతోమా సద్గమయ, సత్యమేవ జయతే, జనని జన్మభూమిశ్చ వంటి శాశ్వత నినాదాలుగా వందేమాతరం కూడా ఒక ఆత్మ నినాదం. ఇది భారత గుండెల్లో ఎప్పటికీ మారుమోగుతూనే ఉంటుందని సంజీవరావు అన్నారు. కార్యక్రమంలో MEO Indiraprasad, AO Mariyadasu, APO Moshe, KGBV, MNDK పాఠశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.